ఏపీలో గత వారం కలకలం రేపిన సీఎం జగన్పై రాయిదాడి కేసులో క్రమంగా పురోగతి లభిస్తుంది. ఈ కేసులో జగన్పై రాయి విసిరిన ఘటనకు కారకులుగా భావిస్తున్న 10 మంది అనుమానితుల్ని సెంట్రల్ నియోజకవర్గంలోని వడ్డెర కాలనీ నుంచి అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రశ్నిస్తున్నారు. Vijayawada వన్ టౌన్లోని సీసీఎస్లో వీరిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అలాగే వీరిలో ఓ అనుమానితుడిని సీఎం జగన్తో పాటు దాడికి గురైన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్కు చూపించారు. వడ్డెర కాలనీకి చెందిన యువకులే సీఎం జగన్పై రాయి విసిరినట్లు Vijayawada పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఈ కోణంలోనే ఇప్పుడు కేసును దర్యాప్తు చేస్తున్నారు. వైసీపీ నేతలు ఎయిర్ గన్తో బుల్లెట్ ప్రయోగించి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తం చేసినా పోలీసులు మాత్రం రాయిదాడి కోణంలోనే దర్యాప్తు చేస్తున్నారు. దీంతో రాయిదాడి చేసే అవకాశం ఉన్న స్థానికుల్ని ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రత్యక్షంగా ఎలాంటి ఆధారాలు దొరక్కపోవడం పోలీసులకు సమస్యగా మారుతుంది. జగన్పై దాడి సమయంలో సీసీ ఫుటేజీతో పాటు ఫోన్ కాల్స్ రికార్డుల్ని కూడా స్వాధీనం చేసుకున్నప్పటికీ ఇందులో ఎక్కడా క్లారిటీ రావడం లేదు. దీంతో పోలీసులపై ఒత్తిడి అంతకంతకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే 10 మంది అనుమానితుల్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. వీరి నుంచి ఏదైనా క్లూ దొరికితే సరి, లేకపోతే రూటు మార్చి అరెస్టులు కూడా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ ఘటనపై Vijayawada సిపి కాంతిరాణా టాటాను పిలిపించి సీఈఓ వివరణ తీసుకున్నారు. దీన్ని ఈసీకి నివేదించబోతున్నారు.